IPL 2026లో ఏ టీము ఏ ప్లేయర్స్ కోసం టార్గెట్ చేస్తారో క్లారిటీగా చెప్తాను వినండి. ఇది జరిగే ఛాన్సెస్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే IPL 2025లో ఎక్స్పెక్ట్ చేసినంతగా కొంతమంది ప్లేయర్స్ పర్ఫామ్ చేయలేదు. అందుకోసం IPL 2026లో ఈ ప్లేయర్స్ కోసం అయితే ఈ టీమ్స్ పక్కాగా టార్గెట్ చేస్తాయి. అది ఏ ప్లేయర్స్, ఎవరు, ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందాం. Number 1 Royal Challengers Bengaluru. వీళ్ళకి ఒక మిడిల్ ఆర్డర్ అండ్ ఓపెనర్ బ్యాకప్గా ఒక ప్లేయర్ కావాలి. అండ్ ఆ ప్లేయర్ Matthew Short అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు Matthew Short అన్నానంటే రీసెంట్గా ఆస్ట్రేలియా సిరీస్లో Matthew Short as a middle ఆర్డర్గా, యాజ్ ఏ ఓపెనర్గా ఎక్కడ ఏ ప్లేస్ ఇచ్చినా పర్ఫామ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్ అండ్ పైగా ప్రెజర్ని హ్యాండిల్ చేసే ప్లేయర్. అండ్ ఇంకా చెప్పాలి అంటే అతను ఒక ఆస్ట్రేలియన్ ప్లేయర్. ఆస్ట్రేలియన్ ప్లేయర్ అంటే తెలిసిందే కదా, వాళ్ళ కమిట్మెంట్ ఎలా ఉంటుందో. ఫైనల్స్ అయినా సెమీఫైనల్స్ అయినా అద్దర కొట్టేస్తారు. సో RCB Matthew Short కోసం చూసే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. లియామ్ లివింగ్స్టన్ ప్లేస్లో మాథ్యూ షార్ట్ని రీప్లేస్ చేయొచ్చు, లేదా లియామ్ లివింగ్స్టన్ని ట్రేడ్ చేసి వేరే టీంకి పంపించి వేరే ప్లేయర్ని కూడా తీసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ Cameron Green, ఇతను కూడా టార్గెట్ చేసే ఛాన్సెస్ RCB ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే Cameron Green ఉన్న ఫాము అలాంటిది మరి. కానీ Cameron Green కోసం కింగ్స్ 11 Punjab వాళ్ళు అయితే తెగ వెయిట్ చేస్తున్నారంట. ఇది ఇన్సైడ్ టాక్ మామ. కింగ్స్ 11 Punjab వాళ్ళు ఎలాగైనా Cameron Green తీసుకోవాలని. ఎందుకంటే అతను ఒక ఆస్ట్రేలియన్ ప్లేయర్, పైగా ఆల్రౌండర్. అతను T20 అయినా ODI అయినా రప్ప రప్ప ఆడిస్తున్నాడు. శ్రేయస్ అయ్యర్ నాయకత్వంలో కింగ్స్ 11 Punjab అద్దరగొట్టేసింది, ఫైనల్స్ కూడా వెళ్ళింది. కానీ వాళ్ళకి ఒక మంచి మిడిల్ ఆర్డర్ అయినా, ఒక ఓపెనర్గా అయినా, ఫినిషర్గా అయినా ఒక ఆల్రౌండర్ కావాలి అనుకుంటే అది Cameron గ్రీనే పర్ఫెక్ట్ చాయిస్ మరి. ఆల్రెడీ కింగ్స్ 11 Punjabలో స్టోయినిస్ అద్దరగొడుతున్నాడు. మరో ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ దొరికితే వాళ్ళకి మాత్రం పండగే అని చెప్పాలి. సో కింగ్స్ 11 Punjab అయితే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు Cameron Green కోసం. అండ్ RCB కూడా తెగ ప్రయత్నాలు చేస్తుంది Cameron Green కోసం. అతన్ని కూడా తీసుకునే ఛాన్సెస్ ఈ రెండు టీంలోనే ఎక్కువగా ఉన్నాయి. కింగ్స్ 11 పంజాబీ అని ఎందుకు చెప్పాను అని డౌట్ వచ్చిందా? ఎందుకంటే Glenn Maxwell అతను అసలు IPLలో పర్ఫామ్ అస్సలు చేయడు. అందుకోసం Glenn Maxwell కూడా ఆల్రౌండరే. కానీ Glenn Maxwell ప్లేస్లో Cameron Green తీసుకుంటే పర్ఫెక్ట్ చాయిస్ అవుతుంది కింగ్స్ 11 పంజాబ్కి. సో కింగ్స్ 11 పంజాబ్కి Cameron Green వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ముంబై ఇండియన్స్ వాళ్ళు జానీ బెయిర్స్టో కోసం చూస్తున్నారు. ఎందుకంటే IPL 2025లో రీప్లేస్మెంట్ రూల్ ప్రకారం జానీ బెయిర్స్టో వచ్చాడు. కానీ అతను ఇచ్చిన పర్ఫార్మెన్స్ అయితే అమోఘమని చెప్పాలి. ఏమన్నా కొట్టుడు కొట్టిండా. ఒకవైపు రోహిత్ శర్మ, మరోవైపు జానీ బెయిర్స్టో, వీళ్ళిద్దరు ర్యాంప్ పాడిచేసి రప్ప రప్ప కొట్టిర్రు మామ. అందుకని ముంబై ఇండియన్స్ టార్గెట్ ఏదైనా ఉంది అంటే జానీ బెయిర్స్టో కోసమే. ఎందుకంటే అలాంటి డిస్ట్రక్టివ్ ఓపెనర్ ఇంకెవ్వరూ లేరు కాబట్టి. పైగా జానీ బెయిర్స్టో వికెట్ కీపింగ్ కూడా చేస్తాడు. యాజ్ ఏ వికెట్ కీపర్గా, ఓవర్సీస్ ప్లేయర్గా, ఓపెనర్గా అద్దరు కొట్టగలడు. సో ముంబై ఇండియన్స్ చాయిస్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పాలి Jonny Bairstow. Next Gujarat Titans అయితే మ్యాట్ హెన్రీ కోసం చూసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అండ్ చూస్తున్నారు కూడా. ఎందుకంటే జీటీ వాళ్ళైతే ఓవర్సీస్ ప్లేయర్స్తో చాలా తలనొప్పి ఫేస్ చేస్తున్నారు. కొన్నిసార్లు జీటీ వాళ్ళు IPL 2025లో 3 ఓవర్సీస్ ప్లేయర్స్తోనే ఆడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇంకా జీటీలో ఫాస్ట్ బౌలర్స్ మహమ్మద్ సిరాజ్ కానీ, ప్రసిద్ కృష్ణ కానీ, కగీసో రబడా కానీ, కరీం జనత్ కానీ వీళ్ళు ఉన్నారు. కానీ కన్సిస్టెన్సీ కొంచెం మిస్ అవుతుంది. సో మ్యాట్ హెన్రీ కనుక వస్తే వీళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మ్యాట్ హెన్రీ 140 కిలోమీటర్ పర్ అవర్ వేస్తాడు. సో చాలా పెద్ద హెల్ప్ఫుల్ ఇది. ఇంకా నెక్స్ట్ ఢిల్లీ క్యాపిటల్స్ మామ, వీళ్ళైతే బెన్ డకెట్ కోసం చూస్తున్నారు. ఎందుకంటే బెన్ డకెట్ అసలు టెస్ట్లో కూడా T20 లెక్క ఆడతాడు. అండ్ ఇక్కడ ఇంకా డీసీ వైపు చూసుకుంటే ఫ్యాఫ్ డూప్లెసీ అంతగా ఇంప్రెస్ చేయలేదు. ఇంకా తర్వాత జాక్ ఫ్రెజర్ మెగ్గర్క్ చాలా అంటే చాలా చాలా స్ట్రగుల్ అయిపోయాడు. తన రిథమ్ని ఫైండ్ అవుట్ చేయడానికి ఇద్దరూ ఫెయిల్ అయిపోయారు, ఫ్యాఫ్ కానీ జాక్ ఫ్రెజర్ మెగ్గర్క్ కానీ. సో వీళ్ళకి బెన్ డకెట్ లాంటి ఇంగ్లాండ్ ఓపెనర్ వస్తే మాత్రం వీళ్ళకి పర్ఫెక్ట్ అనుకుంటున్నారు అనుకుంటా. సో డీసీ వాళ్ళైతే బెన్ డకెట్ కోసం గట్టిగానే ప్రయత్నాలు జరుగుతున్నాయంట. ఎందుకంటే ఇలాంటి ఓపెనర్ కోసమే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు డీసీ. అండ్ డీసీ వాళ్ళు శ్రేయస్ అయ్యర్ కోసం కూడా ప్రయత్నిస్తున్నారు. కానీ శ్రేయస్ అయ్యర్ని అస్సలు ఇవ్వరు కింగ్స్ 11 పంజాబ్ వాళ్ళు అయితే. ఇంకా నెక్స్ట్ లక్నో సూపర్ జైంట్స్, వీళ్ళకి ఒక మంచి బౌలర్ కావాల్సిందే. లాస్ట్ సీజన్ ఎల్ఎస్జీ తరఫున రిషబ్ పంత్ కానీ తన క్యాప్టెన్సీ కానీ అంతా ఫెయిల్ అయింది. రిషబ్ పంత్ కూడా లాస్ట్ మ్యాచ్లో ఆర్సీబీకి అగెనిస్ట్గా సెంచరీ కొట్టాడే కానీ ఓనర్ని అస్సలు ఇంప్రెస్ చేయలేదు. And most expensive player Rishabh Pant. So అతనైతే అస్సలు ఆడలేదు, క్యాప్టెన్సీ సరిగ్గా చేయలేదు. అందుకోసం రిషబ్ పంత్ ఆధ్వర్యంలో ఒక కొత్త బౌలర్ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నాడంట. అది ఎవరో కాదు, విలియం ఓరూర్కి. విలియం ఓరూర్కి ఇతనైతే పర్ఫెక్ట్ చాయిస్ ఎల్ఎస్జీకి అయితే. అండ్ రీప్లేస్మెంట్ రూల్ ప్రకారం కూడా వచ్చాడు. విలియం ఓరూర్కి కోసం అయితే తెగ హంటింగ్ చేస్తున్నారంట. ఎందుకంటే అతను బ్యాటింగ్ కూడా చేయగలడు మరి. ఇంకా నెక్స్ట్ సన్ రైజర్స్ హైదరాబాద్, వీళ్ళు టార్గెట్ చేస్తున్న ఆల్రౌండర్ ఎవరో తెలుసా? జాసన్ హోల్డర్ మామ. ఇతని కోసం ఎందుకు చూస్తున్నారంటే మోస్ట్ ఎక్స్పీరియన్స్ ప్లేయర్. ఇతను గనక ప్యాట్ కమిన్స్ ఆధ్వర్యంలో ఉంటే పక్కాగా ఎస్ఆర్హెచ్కి హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే క్యాప్టెన్సీలోనే ఉంది సత్తా. సో జాసన్ హోల్డర్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ఏంటి అని ప్యాట్ కమిన్స్కి బాగా తెలుసు. And once upon a time SRH ఆడిన హిస్టరీ కూడా ఉంది. అండ్ మహమ్మద్ షమి ఏమో చాలా స్ట్రగుల్ అయిపోతున్నాడు. హోల్డర్ కనుక వస్తే మంచి ఎకనామికల్గా చాలా బౌలింగ్ చేయగలడు. అండ్ అలాగే ఫినిషర్గా మంచి ఫినిషింగ్ చేసే సత్తా కూడా ఉన్న ప్లేయర్. సో ఎస్ఆర్హెచ్ వాళ్ళైతే వాళ్ళ టార్గెట్ జాసన్ హోల్డర్ అంట. ఇంకా నెక్స్ట్ కోల్కతా నైట్ రైడర్స్, వీళ్ళు చూస్తున్న ప్లేయర్స్ అయితే ఇతను most destructive and dangerous Mark Chapman. ఇతను ఆడతాడు మామ వేరే లెవెల్ అంతే. ఇతని స్టెబిలిటీ, ఇతను టాప్ ఆర్డర్లో అయినా మిడిల్ ఆర్డర్లో అయినా ఫినిషర్గా అయినా ఎక్కడైనా ఆడగలడు. ఇలాంటి ప్లేయర్ న్యూజిలాండ్ తరపున అద్దరగొట్టేస్తున్నాడు, మంచి ఫామ్లో ఉన్నాడు. ఇంకా వీళ్ళ సైడ్ చూస్తుంటే ఈ కేకేఆర్కి క్వింటన్ డికాక్ కానీ రహమతుల్లా గుర్బాజ్ కానీ చాలా అంటే చాలా అంత ఇంప్రెస్ చేయలేకపోయారు. సో కానీ డికాక్ ప్లేస్లో ఇతన్ని తీసుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇతను ఆ రేంజ్లో పర్ఫామ్ చేస్తాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు కెలీ జేమిసన్ కోసం చూస్తున్నారు. ఎందుకంటే రాజస్థాన్ రాయల్స్ చాలాసార్లు గెలిచే మ్యాచ్ని ఫినిషర్స్ చెడగొడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి ఒక మంచి స్లోయర్ బాల్స్ వేస్తూ మంచి ఫాస్ట్ బౌలర్గా the best ఒకళ్ళు కావాలని చూస్తే అది కేలీ జేమిసన్ అంట. సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి ఇదే ఒక సొల్యూషన్గా భావిస్తున్నారు రాజస్థాన్ రాయల్స్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు నారాయణ జగదీశన్. ఇతని గురించి చాలా మందికి చాలా తక్కువ తెలుసు, కానీ చాలా అంటే చాలా టాలెంటెడ్ ప్లేయర్ మామ. ఇంకా అప్కమింగ్ మినీ ఆక్షన్లో ఇతన్ని తీసుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సిఎస్కేకి మిడిల్ ఆర్డర్గా the best ఇస్తాడు. ఇంకా రాహుల్ త్రిపాఠి, విజయ్ శంకర్, దీపక్ కూడా అందరూ ఫెయిల్ అయ్యారు. కానీ ఈ నారాయణ జగదీశన్ అనే ప్లేయర్ మాత్రం తీసుకుంటే అద్దర కొట్టేస్తాడు. ఎందుకంటే అంత టాలెంటెడ్ ప్లేయర్ మామ. సో నా ప్రకారం టాప్ 10 జరిగే విషయాలు ఇవే నేను అనుకుంటున్నాను. ఈ 10లో ఎన్ని జరుగుతాయో తెలియదు, కానీ జరిగే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి మామ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.